మనకు ఇది వచ్చేసి పద్దెనిమిది ఇరవై ఫీట్ల పానాది రోడ్ ఉంటుందండి. పద్దెనిమిది ఇరవై ఫీట్ల పానాది రోడ్డు. మనకు బీటీ రోడ్ నుంచి ఎంత అంటే జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది బీటీ రోడ్ నుంచి. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి ఒక మూడున్నర నాలుగు కిలోమీటర్లు వస్తుంది. మనకు సైట్ వచ్చేసి మామిడి తోట. ఇక్కడ రైతుకు వచ్చేసి ఎకరం ఉంటుంది. మనకు ఇందులో ఒక ఇరు ఇరవై గుంటలు కావాలన్నా ఇస్తాడు, ఎకరం కావాలన్నా ఇస్తారు. మన ఆప్షన్, మనం తీసుకునే దాన్ని బట్టి. ఇది మాత్రం పద్దెనిమిది ఇరవై ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. మనకు కార్ అయితే వస్తుంది సింపుల్గా, చాలా బాగుంది. రోడ్ యాక్సెస్ కూడా ఓకే. మనకు చిన్న బిట్టు, అది కూడా మ్యాంగో గార్డెన్, చాలా బాగుంది సైటు. మామిడి పూత కూడా వచ్చింది చూడండి. ఇది ఎవరన్నా చిన్న బిట్టు కావాలి, మ్యాంగో గార్డెన్ కావాలి, ఇట్లా తోట పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇక్కడ రైతుకు అయితే ఒక పది పదిహేను ఎకరాలు ఉంటుంది. మనకు ఇందులో వచ్చేసి రైతుకు వచ్చేసి ఒక ఐదు నుంచి పది ఎకరాల దాకా ఉంటుందంట. మనకు ఇందులో ఇది ఎకరం మామిడి తోట. ఈ ఎకరంలోకి వెళ్ళి మనకు ఇరవై గుంటలు కావాలని ఇస్తారు, ఎకరం కావాలని ఇస్తారు. తోట అయితే చాలా బాగుంది. పద్దెనిమిది ఇరవై ఫీట్ల పనాది రోడ్కి కార్ వస్తుంది. రోడ్ యాక్సెస్ బాగుంది. హైవేకి జస్ట్ ఒక మూడున్నర నాలుగు కిలోమీటర్లు అనుకోండి. రైతుకు వచ్చేసి వేరే దగ్గర పొలము అంటే బోర్ వేరే దగ్గర ఉన్నది, దీంట్లో వాడుకుంటున్న వాటరు. ఇందులో బోర్ గిట్ల వేసుకున్నా పడుతుంది. మనకు సైట్ పరంగా వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, రెడ్డిస్ వాళ్ళ ప్రాపర్టీ. ల్యాండ్ డాక్యుమెంట్ పరంగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా మన కింది చూస్తే ఇప్పుడు ఇదంతా వాళ్ళదే ల్యాండ్ అంతా, ఇదంతా వాళ్ళదే ఎకరం. ఇందులోకి వెళ్ళి మనకు జస్ట్ ఒక ఇరవై గుంటలు కావాలని ఇస్తారు, ఎకరం కావాలన్నా కూడా ఇస్తారు. క్రాప్ వచ్చే టైం అండి, చాలా బాగుంది. చిన్న బిట్టు కావాలి, చిన్న బడ్జెట్లో కావాలి, మ్యాంగో గార్డెనే కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. చెట్లు మాత్రం ఆడొకటి ఆడొకటి పోయినాయి పోయినాయి. మనము ఏంటంటే దీంట్లో మల్టిపుల్ ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఈ పోయిన చెట్ల దగ్గర మనం వేరే ఏదైనా కొత్త రకం ఫ్రూట్స్ వేసుకొని ఇరవై గుంటలకు కడిలి జాలి ఫెన్సింగ్ గేట్ వేసుకోవచ్చు. వాటర్ వాళ్ళని అడిగితే ఇస్తారు. మనం మనకు సపరేట్గా కావాలి, బోర్ కావాలనుకున్నా మాత్రం వేస్తే పడుతుంది. చాలా బాగుందండి తోట అయితే, ఎక్సలెంట్ బిట్టు, ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అండి.